శ్రీ మహాలక్ష్మి రావే మా పూజల నందుకోవే. ఆది పరాశక్తి రావే మా సేవల నందుకోవే. శ్రీ మహాలక్ష్మి రావే మా పూజల నందుకోవే. ఆది పరాశక్తి రావే మా సేవల నందుకోవే. భువిపై భక్తులు నీ పూజలు చేశారు, వరములే ఇమ్మని కోరారు. కిలకిల నవ్వుల సందడితో నీ వెంటనే తిరిగారు. భువిపై భక్తులు నీ పూజలు చేశారు, వరములే ఇమ్మని కోరారు. కిలకిల నవ్వుల సందడితో నీ వెంటనే తిరిగారు. శ్రీ మహాలక్ష్మి రావే మా పూజల నందుకోవే. ఆది పరాశక్తి రావే మా సేవల నందుకోవే. శ్రావణమాసములో నిన్నే కొలిచితి మేమమ్మా, ప్రతి ఇంటిలో నీవే కొలువై ఉండాలమ్మా. ఆ నింగి ఈ నేలంతా నీవే తిరుగుతూ ఉండాలి. సిరులెన్నో కురిపించి మమ్ముల నాదుకోవాలి. మా మనసుల్లో నా నీ రూపం నిండి ఉండాలి. మా మదిలో నీ తలుపులయే కదులుతూ ఉండాలి. భువిపై భక్తులు నీ పూజలు చేశారు, వరములే ఇమ్మని కోరారు. కిలకిల నవ్వుల సందడితో నీ వెంటనే తిరిగారు. శ్రీ మహాలక్ష్మి రావే మా పూజల నందుకోవే. ఆది పరాశక్తి రావే మా సేవల నందుకోవే. నా ఎదలో నిన్నేగా వరలక్ష్మిగా పూజిస్తాను. నీ మోముల చిరునవ్వే నాలో నింపాలంటాను. ఈ ఇంటికి నడిచొచ్చే దుర్గమ్మే నీవంటాను. నా కన్నుల వెలుగుల్లే నీ వరమంటాను. ఈ శ్రావణమాసం మా పూజలు అన్నీ నీకేనంట. సిరి సంపదలు రాసులు అయ్యి నిన్నేనంట.
భువిపై భక్తులు నీ పూజలు చేశారు, వరములే ఇమ్మని కోరారు. కిలకిల నవ్వుల సందడితో నీ వెంటనే తిరిగారు. శ్రీ మహాలక్ష్మి రావే మా పూజల నందుకోవే. ఆది పరాశక్తి రావే మా సేవల నందుకోవే.